అందరికీ నమస్కారం అండి. నేను మీ మమతా రెడ్డిని. మీకైతే మరో కొత్త టెంపుల్ని అయితే చూపించబోతున్నాను. ఇది పోతిరెడ్డిపాలెంలో ఉన్న తాళ్ళమ్మ తల్లి దేవాలయము. ఈ టెంపుల్లో అమ్మవారి విగ్రహాలు ఎంత అందంగా ఎంత చక్కగా ఉన్నాయి, చూస్తూ ఉంటే కూడా చూడాలనిపిస్తుంది. ఈ గుడి వ్యూ మొత్తం మీకు చూపించడం జరుగుతుంది. చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. Thank you.
చూసారు కదండి, చాలా చాలా బ్యూటిఫుల్గా అయితే శివుడి విగ్రహము. ఓం నమః శివాయ, ఓం శ్రీ మాత్రే నమః. చూసారు కదండి, మనకి పైనుండి కూడా అటు ఇటు విగ్రహాలను చూస్తుంటే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అలాగే మనము ఒక కొత్త ప్రపంచంలోకి వచ్చిన ఫీలింగ్ అయితే కలుగుతుందండి. ఇది ఆంధ్రాలో ఎంత బ్యూటిఫుల్గా, ఇది వచ్చేసి పోతిరెడ్డిపాలెంలో అయితే చాలా బ్యూటిఫుల్గా అయితే శివుడు పార్వతుల విగ్రహాన్ని కట్టారు. మనకి వెనక బ్యాక్గ్రౌండ్ వ్యూ చూసుకుంటే కూడా చక్కటి గ్రీనరీగా కొబ్బరి చెట్లు, కొండలు కూడా ఉన్నాయి. మళ్ళీ మనకి ఇటువైపు చూసుకుంటే కూడా ఇటు కూడా చూసుకుని ఉంటే మనకి వాటరు, అలాగే ఇటు వాటర్ ఉంది, ఇటు సైడ్ కూడా వాటర్ ఉంది. వాటర్ మధ్యలో నుంచి వంతెన కట్టి ఆ వంతెన పైన మాత్రం మనకి శివుడు పార్వతుల విగ్రహాన్ని పెట్టారు. చిన్న బోటును కూడా పెట్టారు. ఈవినింగ్ టైంలో పిల్లలు సరదాగా వస్తే కూడా చిన్నగా బోటింగ్ చేసుకునే విధంగా. బట్ ఈవినింగ్ వస్తే ఇంత బ్యూటిఫుల్గా ఉంటుందని నాకు తెలియదండి. ఈవినింగ్ వచ్చి ఉంటే అయితే ఇంకా బాగుండేది. లైటింగ్స్ చాలా చక్కగా ఉంటుంది. రండి ఒకసారి బ్యాక్ సైడ్ కూడా.
ఈ విగ్రహాల వెనకాల బ్యాక్గ్రౌండ్ కూడా మనం చూద్దాము. ఎందుకంటే గ్రీనరీగా పచ్చగా కొబ్బరి చెట్లు, కొబ్బరి తోటలు ఎంత బాగుందో కదండి. ఇలాంటి వాతావరణాన్ని అయితే నేను ఈ మధ్యకాలంలో ఎప్పుడూ చూడలేదండి. చాలా బాగుంది కదా.
ధన్యవాదాలు. నేను ఎక్కడో హైదరాబాద్ నుండి వచ్చిందాన్ని ఇంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో ఇక్కడ ఉన్న వాళ్ళైతే వెరీ లక్కీ అని అయితే చెప్పొచ్చు. ఎందుకంటే మనకి ఎటు చూసినా కానీ వాటర్ కనిపిస్తుంది. వాటర్ మధ్యలో శివుడు చూసుకున్నట్టయితే హిమాలయ పర్వతాలు అయితే ఎలా కనిపిస్తాయో అలాగే మనకి పర్వతాలు, గ్రీనరీగా మనకి కొబ్బరి చెట్లు అన్నీ ఉన్నాయి. మళ్ళీ దీని చుట్టూ కూడా వాకింగ్ ట్రాక్ లాగా ఈవినింగ్ టైం కూర్చోవడానికి బల్లలు కూడా అన్నీ వేశారండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది.
మీది ఎవరేనమ్మా?
ఉమ్.
ఎవరు బాబు?
రాంబాబు లైన్ కూతురు ఎక్కడ?
రోడ్డు వాటి నీళ్ళ ట్యాంక్ అది ఉంది కదమ్మా మా పాట.
ఓన్లీయా?
కాదు, ఆంజనేయ స్వామి బొమ్మ పెడుతుందా?
యమునాలు తెలుసా?
ఏమన్నా వాళ్ళు తెలుసమ్మా.
మళ్ళీ మేఘనాథ్
వాళ్ళు వాళ్ళు అప్పలాయి కాదు, మా బాగా తెలుసు.
పెదనాన్న సొంత పెదనాన్న.
చిన్నమ్మలు వాళ్ళ అమ్మ ఏమన్నా కూడా గోపల ఇక్కడ ఉన్నారు కదా. మీ అమ్మ తాత.
తాళ్ళమ్మ దేవి దర్శనం అయిపోయిన తర్వాత పక్కనే నూకాలమ్మ తల్లి గుళ్ళోకి అయితే వచ్చాము. ఇక్కడ కూడా అమ్మవారిని అయితే చాలా చక్కగా రెడీ చేశారండి. ఆ రూపం, ఆ కళ్ళు, ఆ కట్టు బొట్టు మాత్రం చక్కగా మనిషి వచ్చి అక్కడ కూర్చుండే విధానంగా అనిపించింది. చాలా ఇక్కడైతే వైబ్రేషన్స్ తెలుస్తున్నాయండి. నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇలాంటి టెంపుల్స్కి నేను వచ్చి అమ్మవారిని దర్శించుకోవడమే కాకుండా మీ అందరికి కూడా చూపించడం అనేది నాకు ఆ దేవుడు ఇచ్చిన గొప్ప వరం అని అనుకుంటుంది. ఇది తాళ్ళమ్మ దేవి ఆలయంలో పురాతనమైన బావి అంటండి. కొన్ని వేల సంవత్సరాల కిందటిది. ఈ మధ్య కొంచెం శిథిల అవస్థలో ఉంటే దీన్ని కొంచెం ఫినిషింగ్ అంతా చేశారు. ఎందుకంటే భక్తులు చాలామంది పెద్ద ఎత్తున రావడంతో ఎవరన్నా బై మిస్టేక్ ఇదవుతారని చెప్పేసి కట్టేసి, అలాగే ఇది కూడా చాలా పెద్ద లోతులో ఉందండి. సో దీనికి కూడా ఫినిషింగ్ ఇచ్చారు. ఈవినింగ్ టైం వస్తే పడవలో సరదాగా పిల్లలు, కొంతమంది పర్యాటకులకి, కొంతమంది ఏంటంటే బోట్ ఉందనంటే ఎవరైనా ఇప్పుడు ఈవెన్ నేనైనా కానీ తిరగాలనుకుంటా కదా, అలాంటి ఫెసిలిటీస్ కూడా ఈవినింగ్ టైం మాత్రం పెట్టారండి. ఎవరైనా ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు వస్తే మాత్రం, నాకు తెలీదు డేలో వచ్చాను, బట్ ఈవినింగ్ టైం వస్తే మాత్రం చాలా బాగా శివుడు, పార్వతి, బ్యాక్గ్రౌండ్ గ్రీనరీ, ఆ కొండలు ఇవన్నీ చూస్తూ ఉంటే మాత్రం చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. అస్సలు మిస్ అవ్వద్దు ఇలాంటి ప్లేసెస్ని. పోతిరెడ్డిపాలెంలో అమ్మవారిని దర్శించుకున్నాక అమ్మవారికి ఎదురుగా అయితే పోతురాజు స్వామి ఉన్నారు. నూకాలమ్మ తల్లికి, తాళ్ళమ్మ తల్లికి, అలాగే అమ్మవార్లందరికీ కూడా ఒక తమ్ముళ్ళలాగా, అన్నలాగా ప్రతి ఊర్లలో కూడా ఇక్కడ కాపలాదారుడిగా అయితే ఉంటాడు. మనకి నందీశ్వరుడికి, మన శివుడికి నందీశ్వరుడు ఎలా ఎదురుగా ఉంటారో, రాముల వారికి ఎలాగైతే హనుమంతుడు ఎదురుగా ఉంటారో, ఇక్కడ తాళ్ళమ్మ దేవికి, నూకాలమ్మ తల్లికి, అలాగే ఇక్కడ పోతురాజు కూడా అమ్మవార్లకు ఎదురుగా అయితే విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేశారు. శ్రీ తాళ్ళమ్మ తల్లి దేవాలయానికి అయితే వచ్చాము. ఇది పోతిరెడ్డిపాలెం అండి. ఇక్కడ కూడా అమ్మవారి విగ్రహం చాలా చక్కగా ఉంది, రూపం కానీ కళ్ళు కానీ. అలాగే మనకి ఈ నెల 22వ తారీఖు ఇక్కడ తాళ్ళమ్మ తల్లి దేవాలయాలు ఏవైతే ఉన్నాయో అక్కడ జాతర అనేది జరుగుతుంది. మనం నిన్న వెళ్ళింది అయితే పురుషోత్తంపురము తాళ్ళమ్మ టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడ కూడా వ్యూ కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ కూడా వ్యూ చాలా బాగుందండి. ఒక హిమాలయ పర్వతాలలో ఎలా అయితే పార్వతీ పరమేశ్వరులు కొలువై ఉంటారో, ఇక్కడ కూడా మనకి అటు ఇటు నీళ్లు, మధ్యలో నుంచి దారి, అక్కడ అమ్మవారి అవతారము, స్వామివారి అవతారం ఉంది. అది కూడా మనం వీడియో తీసుకొని మీ అందరికీ చూపించే ప్రయత్నం. ఇక్కడ అయ్యగారిని అడిగి స్థల పురాణం తెలుసుకుందామంటే ఇక్కడ పురోహితులు అయితే లేరండి. ఇది విలేజ్ కావడంతో 8:30 9 వరకే ఉంటారంట. మీకు తెలిసిందే కదా, మనం లేవడమే 7:30 లేస్తాము. సో ఇక్కడికి వచ్చేసరికి ఈ టైం అయింది. బట్ ఎవరు లేరు, ఎవ్వరు ఏమీ అనుకోవద్దండి. నేను టెంపుల్ వ్యూ చూపించడానికైతే 100% మీ అందరికీ కళ్ళకు అంటే కళ్ళకు కట్టిన విధంగా అయితే చూపించడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను.